హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి సుభాష్ పెళ్లి రోజు వేడుకలని అంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయానికి వస్తారు రాజ్, కావ్య. కళ్యాణ్ని కూడా మామూలు స్థితికి తీసుకురావాలని, అలాగే ఈ పెళ్లి రోజు వేడుకలు కళ్యాణ్తోనే జరిపిస్తే కళ్యాణ్ కూడా సంతోషంగా ఉంటారని ఇద్దరూ అనుకుంటూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. కళావతి, అంతా బాగానే ప్లాన్ చేశాము గాని ఒకటి మాత్రం చేయలేకపోతున్నాం. ఏంటి అని అంటారు రాజ్. ఏం చేయలేకపోతున్నాం చెప్పండి, ఈ కావ్య తలుచుకుంటే ఎంతసేపు అని అంటుంది కావ్య. అదే కళావతి, నానమ్మ చెప్పింది కదా, ముది మనవణ్ణో ముది మనవరాల్నో ఇవ్వమని, అది ఎలాగా అని అని అంటారు రాజ్. అమ్మో, పైకి నా మీద కోపంగా ఉన్నట్టు ఉంటారు, లోపల ఇంత కుట్ర చేస్తారా అని అంటుంది కావ్య. మరి నువ్వు నాకు ముద్దు పెడతానని ముందు ముందుకి రావట్లేదా అని అంటారు రాజ్. నేనొస్తున్నాను సరే, మీరు రావట్లేదు కదా అని అంటుంది కావ్య. ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. అత్తయ్య, ఇంకా మీరేంటి ఇలా ఉన్నారు, ఈరోజు మీ పెళ్లి రోజు అని అంటుంది కావ్య. నాకు తెలుసులే, అందరి పెళ్లి రోజుల్ని అందరి కష్టాల్ని బాగానే తెలుసుకుంటావు, నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, కళావతి గురించి నేను ఆలోచిస్తాను, త్వరగా రా అని చెప్పి హాల్లోకి తీసుకుని వెళ్తారు రాజ్ అపర్ణాదేవిని. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ప్రకాష్ అలాగే ధాన్యలక్ష్మి, అక్క బావా పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి సంతోషంగా చెప్తారు. ఇక రుద్రాని కూడా, అన్నయ్య వదినా మీరు ఇలాగే కలిసి ఉండాలి, ఎప్పుడైనా అన్నయ్య బాంబు పేల్చకుండా మా వదిన ప్రశాంతంగా ఉండాలి అని అంటుంది రుద్రాని. అత్త, నీకు తెలియదనుకుంటా, అపర్ణ ఆంటీ అలాగే అంకుల్ చిన్న తప్పు చేశారని చాలా అంటే చాలా బాధపడుతున్నారు, కానీ తన భర్తని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మరి మీరేం చేశారత్తా, మొగుణ్ణి వదిలేసి ఇక్కడే కూర్చున్నారు, మీరు ఇలాంటివి చెప్పకూడదు అని అంటుంది స్వప్న. కరెక్ట్గా చెప్పావమ్మా స్వప్న, నిజంగా రుద్రానికి ఎప్పుడు ఏమి అనాలు అన్నది తెలియంది కాదు, కావాలనే అంటుందని అర్థమవుతుంది. ఈ రోజు నుండి స్వప్న ఏమన్నా ఎవ్వరూ అడ్డు చెప్పకూడదు అని అంటారు ఇందిరాదేవి. ఇక రాహుల్ రుద్రాని ఇద్దరూ లోపలే కుళ్ళుకుంటూ ఉంటారు. తొందరగా గేమ్ స్టార్ట్ చేస్తే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చమ్మా అనగానే, అయ్యో రుద్రాని గారు, మీకు ఏదైనా పని ఉంటే మీరు వెళ్ళొచ్చు, అత్తయ్య గారు మామయ్య గారు పెళ్లి రోజు కాబట్టి చాలా కార్యక్రమాలన్నీ మేము ముందుగానే ప్లాన్ వేశాము, ఈవినింగ్ మంచి పార్టీ కూడా ఉంది అని అంటుంది కావ్య. అవునత్తా, నీకు పార్టీ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇప్పుడు నీ పనులు నువ్వన్నీ ముగించుకో అత్తా అని అంటారు రాజ్. నాకేం పనులురా, నాకు కూడా ఆటలు పాటలంటే ఇష్టమే అని అంటుంది రుద్రాని. మరి కామ్గా నోరు మూసుకొని కూర్చోండత్తా అని అంటుంది స్వప్న.
ఇందిరాదేవి అంటారు. ఇక గేమ్ స్టార్ట్ అవుతుంది. అది పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతోనే, అంటే ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న నా కోడలు నా కొడుకుతో అని అంటుంది ఇక ఇందిరాదేవి. అత్తయ్య అనగానే అపర్ణ నువ్వేమీ పెద్దదానివి కాదు, ఇలాంటి ఆటలన్నీ అందరూ ఆడొచ్చు, అప్పుడే కదా ఇంటిల్లపాది సంతోషంగా ఉండేది అని అంటారు ఇందిరాదేవి. సరే అత్తయ్య అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఇక అపర్ణాదేవి చెవిలో ఇందిరాదేవి నిన్ను నేను ప్రేమిస్తున్నాను అన్న మాటని సైగతో చెప్పమంటుంది. ఇక అత్తయ్య ఆ మాట ఎలా చెప్పాలత్తయ్య అని అంటుంది. అయ్యో సైగలతో చెప్పు అర్థమవుతుంది అని అంటారు ఇందిరాదేవి. ఇక అపర్ణాదేవి లవ్ సింబల్తో చేత్తో లవ్ సింబల్ చేసి అర్థమయ్యేటట్టు చెప్తూ ఉంటుంది సుభాష్కి. సుభాష్ చాలా ఆనందంగా అనిపిస్తారు. అపర్ణ నిన్ను నేను చాలా బాధ పెట్టాను, ఇకపై నీ నవ్వే చూడాలి అని చెప్పి నిన్ను నేను ప్రేమిస్తున్నాను అపర్ణ అని అంటారు. ఒక్కసారిగా అందరూ గొల్లున నవ్వుతారు. కరెక్ట్గానే చెప్పారత్తయ్య అని అంటుంది కావ్య. కరెక్ట్గానే చెప్పారు అని చెప్పి అంటుంది. ఓహో అలా అయితే సుభాష్కి చెప్పాలి అని చెప్పి సుభాష్ చెవిలో కలకాలం నీతోనే ఉంటాను, చచ్చిపోయేదాకా నా భార్య దగ్గరే ఉంటాను అన్న మాటకి అర్థం వచ్చేలా చెప్తారు ఇక ఇందిరాదేవి. ఇక తను కూడా సుభాష్ కూడా సైగతో కన్నీళ్లతో అపర్ణాదేవికి చెప్తూ ఉంటారు. అపర్ణకి అర్థమవుతూ ఉంటుంది. కలకాలం జీవితాంతం నీకు తోడుగా మాత్రమే ఉంటాను అని చెప్పి అనడంతో అందరూ చప్పట్లు కొడతారు. చాలా బాగా ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటారు ఇందిరాదేవి. ఇలా చాలా సంతోషంగా ఇక అందరూ గడుపుతూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్, పెద్దమ్మ పెదనాన్న మీ ఇద్దరూ ఒకరి గురించి ఒకరు చాలా చక్కగా చెప్పుకున్నారు, మరి అన్నయ్య వదిన గురించి మర్చిపోయారా అనగానే కవిగారు నా పెళ్లి రోజు కాదు అని అంటుంది కావ్య. వదిన ఇక్కడ అందరి మంచి కోరుకునే మీ ఇద్దరి కోసం మీరు ఆలోచించరు, ముందు రండి అని చెప్పి అంటూ ఉంటారు కళ్యాణ్. కళ్యాణ్ను చూసి కుటుంబ సభ్యులందరూ సంతోషపడతారు. పాపం అనామిక పెట్టిన బాధ నుండి బయటికి వచ్చి ఇక నవ్వుతూ కనిపిస్తారు కళ్యాణ్. నానమ్మ వీళ్ళకి ఏం చెప్దాము అని అంటారు కళ్యాణ్. ఒకరి మనసులో ఉన్న మాట ఒకరికి చెప్పుకోండ్రా, ఇద్దరు దూరంగా ఉన్నట్టు కనిపిస్తారు కానీ ఇద్దరు దగ్గరగానే ఉంటారు అని అంటుంది స్వప్న. అన్నయ్య నువ్వు ఫస్ట్ వదినికి ప్రపోజ్ చేయి, నీ మనసులో ఉన్న మాట చెప్పే అని అంటారు కళ్యాణ్. ఖచ్చితంగా ఈరోజు కళావతికి నా మనసులో మాట చెప్పేస్తాను అని చెప్పి ఇక కళావతిని తన వడిలో కూర్చోబెట్టుకుంటారు Raj. I love you Kalavathi, నిజంగా ఈ మాట ఇంతకు ముందు చాలాసార్లు చెప్పాను అందరి ముందు, కానీ ఇప్పుడు మాత్రం మనస్ఫూర్తిగా I love you చెప్తున్నాను. నన్ను నా కుటుంబాన్ని అర్థం చేసుకుని ఒక భార్యగా, ఒక కోడలిగా, ఒక మనవరాలిగా ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నువ్వు ఎన్నో చేశావు. నిన్ను అర్థం చేసుకునేదానికి టైం పట్టింది. కానీ ఇకపై మనిద్దరి మధ్య ఎటువంటి దూరం రాకూడదని I love you చెప్తున్నాను. I love you Kalavathi, I love you అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. ఇదంతా రుద్రాని వీడియో తీస్తూ ఉంటుంది. ఇక అందరూ వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక ఇక ఇంటికి వచ్చి ఇల్లంతా చిందర వందరగా చేస్తూ ఉంటుంది. బేబీ, ఎందుకిలా కోపంగా ఉన్నావు? ఎందుకు బేబీ? మేము చెప్తూనే ఉన్నాము, కానీ మా మాట నువ్వు వినలేదు. విడాకులు దాకా తీసుకుని వచ్చావు. ఇప్పుడు విడాకులు ఇచ్చింది కాకుండా పదిహేను రోజులు కఠిన కారాగార శిక్ష నువ్వు అనుభవించి ఇంటికి వచ్చావు. నీకంటే ఎక్కువగా మేం బాధపడుతున్నాము. చుట్టుపక్కల వారంతా మమ్మల్ని మీ కూతురు ఇంతగా దిగజారి డబ్బు కోసం ఆ కళ్యాణ్ణి తన వెనక తిప్పుకొని ఇప్పుడేమో ఆస్తి కోసం కోర్టు మెట్లెక్కించింది. అలాంటి ఆడిదా అని చెప్పి చుట్టుపక్కల వారు దుమ్మెస్తి పోస్తున్నారు. బేబీ, మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదామా అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. ఎక్కడికి వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళను. ఆ కావ్య, అప్పు, కళ్యాణ్ అంతం చూసేదాకా ఇక్కడి నుండి వెళ్ళను అని అంటుంది అనామిక. బేబీ, నిన్ను చూస్తుంటే భయమేస్తుంది. మాకున్న అప్పుల కోసం నువ్వు నీ జీవితాన్నే పణంగా పెట్టావు. పోనీ నీ భర్త కళ్యాణ్నైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఈ సమస్య వచ్చేది కాదు అని అంటారు వాళ్ళ నాన్నగారు. డాడీ, మమ్మీ, ఆ కళ్యాణ్ పైకి కనిపించడు గాని ఆ అప్పు అంటే ప్రాణం. ప్రేమించటం లేదని అబద్ధం చెప్పి అప్పుతోనే ఇరవై నాలుగు గంటలు కాలం గడుపుతూ ఉంటాడు. అలాంటప్పుడు దాన్ని ప్రేమ కాక ఇంకేమంటారు అని అంటుంది అనామిక. ఇప్పుడు ఏం చేద్దాం బేబీ, మన చేతిలో ఏమీ లేదు. ఆ ఇంటి కోడలుగా ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా చెల్లిపోయేది. ఇప్పుడు కళ్యాణ్ నీకు విడాకులు ఇచ్చేశాడు. ఇప్పుడు కళ్యాణ్ అప్పు ఏం చేసినా నువ్వు అడిగే హక్కుని కోల్పోయావు అని అంటారు వాళ్ళమ్మ. మమ్మీ, కళ్యాణ్ జీవితాంతం అలాగే ఏకాకిలా ఉండాలి. నా కాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి ఇంకొకసారి నన్ను పెళ్లి చేసుకోవాలి. అంతకంటే ముందు ఆ అప్పు జీవితాన్ని సర్వనాశనం చెయ్యాలి. నా జీవితం ఎలా అయ్యిందో తనది కూడా అలాగే అవ్వాలి. తనకి పెళ్లి సంబంధాలు వాళ్ళమ్మ చేస్తుంది. అందుకే నాకు తెలిసిన పెళ్లి కొడుకుని వాళ్ళింటికి పంపించి ఆ అప్పు జీవితాన్ని సర్వనాశనం చేస్తాను. ఒక సైకోకి తనకిచ్చి పెళ్లి జరిగేటట్టు చేస్తాను అని అంటుంది అనామిక.
బేబీ, నువ్వు జైల్లో ఉన్నావు, ఇదంతా నీకు ఎవరు చెప్పారు అనగానే, ఎవరు చెప్పినా చెప్పకపోయినా నాకు తెలుస్తాయి అని ఫోన్ని ఆన్ చేస్తుంది. ఇంతలో రుద్రాని దుగ్గిరాల ఇంట్లో అపర్ణాదేవి సుభాష్ పెళ్లి రోజు వేడుకలు సంతోషంగా జరుగుతున్న వీడియోనంతా ఇక అనామికకి పంపిస్తుంది. అనామిక ఫోన్ని కిందికి విసిరికొడుతూ, మీరు సంతోషంగా ఉంటారా? నాకు విడాకులిచ్చి ఆనందంగా ఉంటారా? ఆ కావ్య రాజ్ ఆస్తి కాకపోయినా తన మనసుని గెలుచుకుంది. వాళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోవాలి. అప్పు జీవితం సర్వనాశనం అవ్వాలి. అదే అదే నా కోరిక. మీరు నాతో ఇక్కడ ఉండలేకపోతే మీరు వెళ్ళిపోండి, ఈ రోజే వెళ్ళిపోండి అని అంటుంది అనామిక. బేబీ, ఖచ్చితంగా వెళ్ళిపోవాలనే నువ్వు జైలు నుండి రిలీజ్ అయ్యేదాకా చూస్తున్నాము. ఎందుకంటే అప్పుల వాళ్ళంతా మీ నాన్నగారి మీద పడి ఇక ప్రాణాలు తోడేస్తున్నారు. పైగా నువ్వు చేసిన ఘనకార్యం వల్ల చుట్టుపక్కల ఎక్కడా ముఖాలు చూపించుకోలేని పరిస్థితి. అందుకే నువ్వు వచ్చాక ముగ్గురం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్రతుకు తెరువు కోసం ఎక్కడైనా ఉందాము అనుకున్నాము. కానీ నువ్వు వచ్చాక పగ ప్రతీకారం అంటున్నావు. నీతో మా వల్ల కాదు, రండి మనం వెళ్ళిపోదాము అని చెప్పి అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇక అనామికని ఇంట్లోనే విడి విడిచిపెట్టి వేరే ఊరు వెళ్ళిపోతారు. అనామిక మాత్రమే ఆ ఇంటిలో ఏకాకిలాగా మిగిలిపోతుంది. ఇక అనామిక జైల్లో ఉన్నప్పుడే తన పక్కనే ఉన్న ఒక శాడిస్టు అతనితో పరిచయం పెంచుకుంటుంది. ఇక తన జీవితం నాశనం చేసిన అప్పుని ఎలాగైనా పెళ్లి చేసుకోమని తనకి చెప్పడంతో అప్పు ఫోటోను చూసిన ఆ శాడిస్టు ఖచ్చితంగా తన్ని పెళ్లి చేసుకుంటాను, మీరు చెప్పినట్టే నేను ఖచ్చితంగా తనని ప్రతిరోజు టార్చర్ చేస్తాను, ఇదేంటి జీవితం అన్నట్టు ఖచ్చితంగా ఆ అప్పు బ్రతికేటట్టు చేస్తాను మేడం. నన్ను జైలు నుండి బెయిల్పై మీరు రిలీజ్ చేశారు, మీ మాట నేను ఎప్పటికీ శిరసావహిస్తాను అని అంటారు. సరే, ఇప్పుడు ఇక్కడి నుండి పెళ్లి సంబంధానికి వెళ్ళినట్టు చెప్పద్దు, నీకు తెలిసిన మీ అమ్మ మీ నాన్నని సెట్ చేసుకో. ఇక మీరు చాలా సాంప్రదాయమైన కుటుంబంగా ఆ అప్పు వాళ్ళ ఫ్యామిలీకి పరిచయం అవ్వండి. నేను ఖచ్చితంగా పంతులు గారి ఫోన్ నెంబర్ ఇస్తాను, వెళ్ళి కలవండి అని అంటుంది అనామిక. సరే మేడం, మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తాము అని చెప్పి ఇక ఆ శాడిస్ట్ ఇద్దరు అమ్మా నాన్నల్ని అంటే సెట్ చేసుకొని ఇక కనకం ఇంటికి బయలుదేరుతారు పంతులు గారితో సహా. ఇది ఇలా ఉండగా అప్పు అంటుంది, అమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరో ఏదో అంటారని నాకు పెళ్లి చేయాలంటావేంటి? రేపో మాపో రిజల్ట్స్ వస్తాయి, చక్కగా పోలీసునవుతాను అని అంటుంది అప్పు. చూడప్పు, నువ్వు పోలీసు అవ్వాలంటే ఖచ్చితంగా నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. కానీ నీ మనసు ప్రశాంతంగా లేదు. అలాగే చుట్టుపక్కల వారు ఏమీ చెయ్యకపోయినా ఏదో చేసినట్టు మాట్లాడుకుంటున్నారు. చూడమ్మా, కావ్యకి కూడా అనుకోకుండా పెళ్లి జరిగింది. ఇప్పుడు తన భర్తతో తను సంతోషంగా ఉంది కదా. అలాగే నీకు పెళ్లి చేస్తే ప్రశాంతంగా ఉంటావు. ఈ మాట కాదనద్దు అప్పు అని చెప్పి అంటుంది కనకం. ఇంతలో కృష్ణమూర్తి, అవునమ్మా, కనకం చెప్పింది ఈరోజు కరెక్ట్గానే ఉంది. నీకు పెళ్ళయ్యాక కూడా పోలీస్ జాబ్ అనేది వస్తుంది కదా. కానీ నీకు పెళ్లి చేయాలని కనకం ఆరాటపడుతుంది. తన మాట కూడా నువ్వు వినాలని అనుకుంటున్నాను అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, మంచి సంబంధం వస్తే నేనెందుకు పెళ్లి చేసుకోను? చూసారా ఎలాంటి వారు వస్తున్నారో అని అంటుంది అప్పు. ఇంతలో బస్తీలో ఉన్న ఒక ఆమె కనకం ఇంటికి వస్తుంది. కనకం, కనకం, ఏంటి అప్పుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట, నాకు చెప్పచ్చు కదా అని అంటుంది. ఇంతకు ముందు నీకు చెప్పాక చాలా చెడ్డ సంబంధం తీసుకొచ్చావు, ఇప్పుడు అవసరం లేదులే అక్క అని అంటుంది. లేదు లేదు, ఒక్కసారి నేను తీసుకొచ్చిన సంబంధం మీరు చూసారంటే మీకు నచ్చితేనే ఆ సంబంధం ఓకే చేస్తాను. నాకేమీ డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదు. మంచి సంబంధం, అప్పు మనసుకి చాలా నచ్చే సంబంధం, అబ్బాయి సాఫ్ట్వేర్ చేస్తున్నారు, సాంప్రదాయమైన కుటుంబం అని అంటుంది ఆ బస్తీలో నుండి వచ్చిన ఒక ఆమె. అక్క, నీకు తెలియంది కాదు, పేపర్లో అలాగే న్యూస్లో మా అప్పు గురించి చెడుగా రాశారు. తర్వాత అనామికకి ఆ కళ్యాణ్ విడాకులిచ్చాడు. తను చెప్పిందంతా అబద్ధమని అందరికీ తెలిసింది. మా అప్పు ఎటువంటి తప్పు చేయలేదని తెలుసు కదా అని అంటుంది కనకం. అయ్యో కనకం, అవన్నీ పెళ్లివారికి చెప్తావా ఏంటి? మన పిల్ల మంచిదైనప్పుడు నువ్వెవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు చెప్పకూడదు. తర్వాత తనే తప్పు చేయలేదని తెలిసింది కాబట్టి తర్వాత చెప్పుకొని అని చెప్పి అంటుంది. సరే అక్క, నీ మాట మీదే పెళ్లి కొడుకు వారు సాంప్రదాయంగా అబ్బాయి మంచి చదువు చదువుకొని మంచి మనసున్న అబ్బాయి అయితే చాలక్క అని అంటుంది కనకం. అలా అయితే ఈరోజు మంచి రోజే, ఇంకొక అరగంటలో వాళ్ళొచ్చి అమ్మాయిని చూసుకుంటారు. మీరు కూడా అబ్బాయికి అడగాల్సినవన్నీ అడగండి అని అంటుంది ఆమె. ఇక ఇంతలో కావ్య ఫోన్ చేస్తుంది కనకానికి. ఇప్పుడు కావ్యకి నేను ఫోన్ చేసి ఈ సంబంధం సెట్ అయిందని చెప్తే వద్దమ్మా పోలీస్ అవ్వాలని చెప్పి ఏదో ఒకటి చెప్తుంది. అలాగే నేను అప్పుకి పెళ్లి చేస్తున్నానంటే కళ్యాణ్ కూడా తన ఇష్టాన్ని ఎందుకు వద్దంటున్నారా ఆంటీ అని ఇంటికి వస్తారు. ఇప్పుడు దుగ్గిరాల వారికి ఈ విషయం చెప్పకుండా దాచాలి. పెళ్లి రేపు అనగా ఈరోజు వాళ్ళకి చెప్తాను. ఎంత నా కూతుర్లు వాళ్ళ ఇంటి కోడలనైనా కొన్ని విషయాలు దాపరికం ఉంచాలి అని చెప్పి కనకమంటుంది. అమ్మ కావ్య, మీ అత్తగారు పెళ్లి రోజుకి రావాలనుంది, కానీ నీకు తెలుసు కదా ఇప్పట్లో మీ ఇంటికి అప్పు నేను మీ నాన్నగారు రాకూడదు అనుకుంటున్నాము. కొన్ని రోజులు దూరంగా ఉంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు అనుకుంటున్నాను అని అంటుంది కనకం. అమ్మా మీరు లేకపోతే సందడే ఉండదమ్మా అని అంటుంది ఇక కావ్య. చూడమ్మా కావ్య, నువ్వు స్వప్న ఆ ఇంటి కోడళ్ళు, ఆ ఇంటి కోసం ఆలోచించాలి. మీరు అక్కడ ఉన్నారు కాబట్టి మీరు సంతోషంగా ఉంటే ఇక్కడ నేను సంతోషంగానే ఉంటాను అని అంటుంది కనకం. సరే అమ్మా అని చెప్పి ఇక కావ్య ఫోన్ని కట్ చేస్తుంది. ఈవినింగ్ అవుతుంది. ఇక అపర్ణాదేవి ఇక సుభాష్ ఇచ్చిన చీరని కట్టుకొని అందంగా రెడీ అవుతుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా గ్రాండ్గా రెడీ అయ్యి ఇక గార్డెన్లో పార్టీని ఏర్పాటు చేస్తారు. ఇక కావ్య కనకం అలాగే అప్పు వాళ్ళ గురించి అమ్మమ్మ గారికి అత్తగారికి చెప్తుంది. పాపం కనకం మనసులో బాధపడుతుంది. ఆడపిల్లల తల్లులకి ఇలాంటి కష్టాలు తప్పవు అని చెప్పి ఇక ఇందిరాదేవి అనడంతో అత్తయ్య అప్పుకి మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తే కనకం కూడా ప్రశాంతంగా ఉంటుంది అని అంటారు అపర్ణాదేవి. రాజ్ కావ్య ఇద్దరూ ఇక పార్టీని చక్కగా అరేంజ్ చేస్తారు. ఇక సుభాష్ అలాగే అపర్ణాదేవి స్నేహితురాల్ని ఇన్వే ఇన్విటేషన్ చేస్తారు. అందరూ వచ్చి ఇక వాళ్ళిద్దరినీ చక్కగా పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి సుభాష్ ఇద్దరూ పెళ్లి రోజున ఇక పెద్ద కేకు తీసుకొచ్చి కటింగ్ చేపిస్తారు రాజ్ కావ్య. ఇటు రుద్రాని రాహుల్ లోలోపలే ఉడుక్కుంటూ అటువైపు ధాన్యలక్ష్మికి ప్రకాష్కి ఇక అపర్ణాదేవి రాజ్ కావ్య గురించి చెప్పి వాళ్ళపై ఎగదోయాలని అనుకుంటూ ఉంటుంది రుద్రాని. కానీ ఆ ఛాన్స్ ఇవ్వకుండా ప్రకాష్ ఎక్కడికక్కడే కట్ చేస్తూ ఉంటారు రుద్రాణిని ధాన్యలక్ష్మి దగ్గరికి రానియ్యకుండా. ఇక కళ్యాణ్ ఇక మంచి పార్టీలో డ్యాన్స్ వేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ తన బాధని మర్చిపోయారు కళావతి, చాలా సంతోషంగా ఉన్నాడు. అటువైపు మమ్మీ డాడీ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని అంటారు రాజ్. మరేం చేయాలనుకుంటున్నారు అనగానే ఇక్కడ కాదు చేసి చూపిస్తాను అని అంటారు రాజ్. సరే పార్టీ అయ్యాక స్పెషల్గా చూపించండి అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కనకం ఇంటికి అనామిక పంపించిన పెళ్లి కొడుకు వాళ్ళ నకిలీ తల్లిదండ్రులు చేరుకుంటారు. అబ్బాయి చాలా సౌమ్యంగా సమాధానం చెప్తూ ఉంటారు. ఇక అబ్బాయి సాఫ్ట్వేర్ అవడంతో అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళకి పది ఎకరాల పొలం ఉండి సాంప్రదాయంగా రైతు కుటుంబంలో ఉన్నవారిగా చెప్తూ ఉంటారు. కనకం కృష్ణమూర్తికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. బాబు, మా అమ్మాయి చిన్నప్పటి నుండి మగరాయిల్లా ఉంటుంది, కానీ పెళ్ళయ్యాక అవన్నీ మార్చేస్తాను అని అంటుంది. లేదంటీ, అమ్మాయిలు మగరాయిల్లా ఉంటేనే వాళ్ళకి సేఫ్, కుటుంబానికి సేఫ్, తను ఎలా ఉంటే అలాగే ఉండనీయండి అని చెప్పి అంటారు పెళ్లి కొడుకు. ఇక ఇదంతా వింటున్న అప్పుకి హ్యాపీగా అనిపిస్తుంది. పోనీలే, అమ్మా నాన్నకి నిన్ను పెళ్లి చేసుకుంటే వాళ్ళ కష్టాలు పోతాయనుకుంటా, పెళ్లి చేసుకుంటాను. అబ్బాయి ఫ్యామిలీ కూడా బాగుంది, తను కూడా ఖచ్చితంగా సాఫ్ట్వేర్. నేను పోలీస్ అవుతానని తనకి చెప్తాను. తనకి ఇష్టం ఉంటుందో లేదో అన్నది కనుక్కోవాలి అని చెప్పి అప్పు ఇక పెళ్లి కొడుకు దగ్గరికి వస్తుంది. చూడండి, మీ పేరు అపూర్వ కదా అని అంటారు. అవును అని చెప్పి అంటుంది. మీరు పోలీస్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా అవ్వండి, నా భార్య పోలీస్ అని గ్రేట్గా చెప్పుకుంటాను అనగానే అక్కడి దాకా ఎందుకులేండి అని అంటుంది అప్పు. అయ్యో అలా అంటావేంటమ్మా, మా ఇంటి కోడలిగా నువ్వు అవ్వాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా అవుతుంది నా బంగారు తల్లి అని అంటుంది ఇక ఆ నకిలీ ఆ అమ్మా నాన్న. ఇక పంతులు గారు అంటారు, చూడండి కృష్ణమూర్తి గారు, మీకిప్పుడు మంచి సంబంధం తీసుకొచ్చాను. ఇదిగో ఈ బస్తీలో ఉన్న రాణినే ఈ సంబంధం ఓకే చేశారు. ఇప్పుడు అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న అందరూ సాంప్రదాయం కలవారు. ఇక కట్న కానుకల గురించి పక్కన పెడితే అమ్మాయి అబ్బాయికి, అబ్బాయి అమ్మాయికి నచ్చితే ఇక దగ్గరలో ఒక పెట్టుడి పెళ్లి ముహూర్తం ఉంది. ఎందుకంటే మూడు నాలుగు నెలలు ఈ సంవత్సరంలో పెళ్లిళ్ళు లేవు. మంచి దివ్యమైన ముహూర్తం రెండు రోజుల్లో ఉంది అని అంటారు పంతులు గారు. ఇక కృష్ణమూర్తి కనకం ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అయ్యో కనకం, ఇద్దరు పిల్లలు పెళ్లిళ్ళు చేశావు, ఇప్పుడు ఈ అప్పు పెళ్లి గురించి ఆలోచిస్తావా? బస్తీ అంతా మీ వైపే ఉన్నారు, మీకు తలో సాయం చేస్తారు. ఇక డబ్బు విషయంలోనా అంతా పెళ్లి కొడుకు వారే చూసుకుంటారు, వాళ్ళలో అబ్బాయి వాళ్ళే పెళ్లి చేసుకోవాలంట అని అంటారు. కానీ ఇంత త్వరగా అంటే అని అంటుంది కనకం. చూడు కనకం, కూతురు పెళ్లి చేయాలని ఆరాటపడ్డావు, ఇప్పుడు మంచి సంబంధం వస్తే ఆలోచిస్తున్నావు. ఒకే ఒక్క రోజులో అన్ని పనులు చేయకపోయినా వాళ్ళన్నీ ప్రిపేర్ చేస్తారు కాబట్టి మనకు తగ్గ మనం సాయం చేద్దాము అని చెప్పి అంటారు కృష్ణమూర్తి. సరే సరే అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది ఇక కనకం. ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టించుకుంటారు. ఇక రెండు రోజుల్లో అప్పు పెళ్లి అవ అని ముహూర్తాలు పెట్టించుకోవడంతో ఇక పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళిపోతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కనకానికి. అయ్యా, మనం దుగ్గిరాల ఇంటికి వెళ్ళి పెళ్లి గురించి చెప్పాలి, పెళ్లి శుభలేఖలకు కూడా వేయలేని పరిస్థితి. ఇప్పుడు కావిని స్వప్నని మన అప్పుకి కావలసిన పెళ్లి బట్టలన్నీ కొనమని చెప్పాలి, రేపు అమ్మ ఇంటికి వెళ్దాము అని అంటుంది కనకం. సరే అని చెప్పి అంటారు కృష్ణమూర్తి. అప్పు మాత్రం అమ్మ నాయన సంతోషంగా ఉన్నారు, అది చాలు అని అనుకుంటుంది తన మనసులో. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి పన్నెండవుతుంది. ఇక అపర్ణాదేవి సుభాష్ పెళ్లి రోజు వేడుకలని అంగరంగ వైభవంగా పూర్తి చేస్తారు కుటుంబ సభ్యులు. చాలా సంతోషంగా రాజ్ కావ్య తమ రూంలోకి వస్తారు. చూసారా, అత్తయ్య మామయ్య అలాగే కవిగారు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ సంతోషంలో నేనేం చేయాలో అర్థం కావట్లేదు అనగానే నేను చేస్తాను అని చెప్పి ఇక కావ్యని ముద్దు పెడతారు రాజ్. ఇలా ఆ రోజు రాత్రి రాజ్ కావ్య ఒకటి అయిపోతారు. ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న గడియ రావడంతో వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. కృష్ణమూర్తి కనకం దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక వాళ్ళిద్దరినీ చూడగానే ఇందిరాదేవి, అపర్ణాదేవి అందరూ సంతోషపడతారు. ఇక కనకం కృష్ణమూర్తి చెప్తారు, అమ్మా అప్పు పెళ్ళి రేపు సాయంత్రం ఎనిమిది గంటలకి అని చెప్పి అంటారు. ఏంటి కనకం, అప్పుకి పెళ్లి చేయాలని ఇంత త్వరగా ఎందుకు నిర్ణయం తీసుకున్నావు అని అంటారు. అమ్మా, జరిగిన విషయాలన్నీ మీకు తెలుసు. ఆడపిల్లకి పెళ్లి చేయాలని అనుకున్నాను. మంచి సంబంధం, సాంప్రదాయమైన సంబంధం, అందుకే అర్జెంటుగా ముహూర్తాలు పెట్టుకున్నాము అని చెప్పి అంటుంది కనకం. అందరం వస్తాము, అలాగే మీ ఇద్దరు కూతుర్లు కూడా ముందుగానే తీసుకువెళ్ళి పెళ్లికి కావలసిన అన్ని వస్తువులు కొనండి అని అంటారు అపర్ణాదేవి. అమ్మా, మీ ఇంట్లో అందరూ పెళ్లికి మరీ మరీ రావాలి, కానీ కళ్యాణ్ బాబు మీరు పెళ్లికి రావద్దు అని అంటుంది కనకం. అదేంటంటీ అలా అంటారు? అప్పు నా ప్రాణ స్నేహితురాలు, అలాంటి అప్పు పెళ్ళవుతుందంటే నాకు సంతోషంగా ఉంటుంది కదా, నేను పెళ్ళికి ఎందుకు రాకూడదు అని అంటారు కళ్యాణ్. అవునమ్మా, కవిగారు ఎందుకు రాకూడదు అని అంటుంది కావ్య. చూడు కావ్య, అప్పుది కళ్యాణ్ది ఏ తప్పు లేదని అందరికీ తెలుసు, కానీ ప్రపంచం చాలా తక్కువగా ఆలోచిస్తుందమ్మా. తనని చూశారు అంటే మళ్ళీ ఆ పెళ్లి మండపంలో వాళ్ళిద్దరి గురించి చర్చ వస్తుంది, అది నాకు ఇష్టం లేదు. అందుకే బాబు నువ్వు అప్పుతో ఇకపై ఎప్పటికీ తనతో మాట్లాడకూడదు అని అంటుంది కనకం. పాపం కళ్యాణ్ బాధపడుతూ పైకి వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి అనుకుంటుంది, అమ్మయ్య అప్పు పీడ రేపటితో విరగడైపోతుంది. ఆ అప్పుకి పెళ్ళైతే కళ్యాణ్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, అప్పుడైనా ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇక తక్కువ సమయంలోనే అప్పు పెళ్లి ఏర్పాట్లని ఘనంగా అన్ని ఏర్పాట్లని చేసేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా తరలి కనకం కుటుంబానికి వస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా పట్టుబట్టలతో ఇక బస్తీకి బయలుదేరుతారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇటువైపు స్వప్న చాలా రోజుల తర్వాత పుట్టింటికి వస్తుంది. ఇటువైపు కావ్య ఆనందంగా అప్పుని పెళ్లి కూతుర్ని చేసి పెళ్లి బొట్టు పెట్టి అప్పుకి చీర కట్టి చక్కగా ఆడపిల్లలా రెడీ చేస్తుంది అప్పుని. ఇక కళ్యాణ మండపానికి ఇటు దుగ్గిరాల ఫ్యామిలీ, అటు కనకం ఫ్యామిలీ, పెళ్లి కొడుకు ఫ్యామిలీ అందరూ చేరుకుంటారు. అప్పు అందరినీ చూసి సంతోషపడుతుంది. కళ్యాణ్ని గుర్తు చేసుకుంటుంది. కవి, నీకు పెళ్ళైనప్పుడు నేను చాలా బాధపడ్డాను అనుకున్నావు, కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఇక పెళ్లి మండపానికి తీసుకువస్తూ ఉన్నప్పుడు అనుకుంటూ ఉంటుంది అప్పు. ఇక కళ్యాణ్ ఒంటరిగా దుగ్గిరాల ఇంటిలో ఉండిపోతారు. ఇక తనలో తాను నవ్వుకుంటూ, అప్పు నువ్వు ఒక స్నేహితురాలివి, నీకు మంచి గిఫ్ట్ని ప్రజెంటేషన్ చేయాలని ఈ కవితల బుక్కు రాశాను. కానీ నీ పెళ్ళికి నన్ను రావద్దని ఆంటీ అన్నారు. కనీసం వదినికైనా ఇచ్చి పంపించాలి అనుకున్నాను, మర్చిపోయాను. కానీ మరీ మరీ ఆంటీ నన్ను రావద్దన్నారు, వెళ్తే బాగోదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు కళ్యాణ్. ఇంతలో రుద్రాని ఫోను ఇంట్లో మర్చిపోయి పెళ్లికి రాహుల్తో సహా వెళ్ళిపోతుంది. రుద్రాని ఫోన్కి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. ఇక అవతల వ్యక్తివి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆంటీ నేను అనామికని అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక కళ్యాణ్. ఆంటీ, ఈరోజు అప్పు జీవితానికి స్వస్తి పలకబోతున్నాను. ఎందుకంటే నాకు కళ్యాణ్కి విడాకులిచ్చి ఏకాకిలా మిగిల్చింది. ఇప్పుడు అప్పు జీవితం సర్వనాశనం అవుతుంది. నేను పెట్టిన పెళ్లి కొడుకు శాడిస్ట్ పెళ్లి కొడుకుని ఇంకా సేపట్లో పెళ్లి చేసుకోబోతుంది. అసలు ఇంత త్వరగా అప్పుకి పెళ్లి సంబంధం ఎలా వచ్చిందని మీరు అనుకుంటున్నారేమో. అదంతా నేనే సెట్ చేశాను. జైల్లో ఉన్నప్పుడు ఒక శాడిస్ట్తో ఫ్రెండ్షిప్ చేసుకొని వాడిని ఉసిగొల్పాను. అప్పు జీవితం ఈ రోజుతో అంతం కాబోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. పెళ్ళి అయిపోయాక నాకు ఫోన్ చేయండి ఆంటీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అనామిక. కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే అప్పు చేసుకున్న వ్యక్తి ఒక శాడిస్టా? అంటే అనామిక ఇంతగా అప్పుపై పగ పెంచుకుందా? ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలి, అప్పు పెళ్లిని ఆపాలి అని చెప్పి కళ్యాణ్ హుటాహుటిన అసలు పెళ్లి ఎక్కడ జరుగుతుందో తెలియక అంతా వెతుకుతూ ఉంటారు. భగవంతుడా, అంతా వెతుకుతూ ఉంటే అప్పు అలాగే శ్రీకర్ పెళ్లి వేడుక అని రాసుంటుంది. ఇక గబగబా ఆ పెళ్లి మండపానికి వస్తారు. ఇక అప్పుతో సహా కనకం అందరూ, ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ కళ్యాణ్ రావడంతో ఉలిక్కి పడతారు. ఇక కళ్యాణ్ పెళ్లి మండపానికి వచ్చి అక్కడున్న తాలిబొట్టును తీసుకుని ఇక అప్పు మెడలో మూడు ముళ్ళు వేసేస్తారు కళ్యాణ్. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒరే కళ్యాణ్, ఏం చేస్తున్నావు అని అంటారు అపర్ణాదేవి. అప్పుని పెళ్లి చేసుకున్నాను పెద్దమ్మా. అప్పు అంటే నాకు ఇష్టం. ఇన్ని రోజులు స్నేహితురాలు అనుకున్నాను. కానీ అప్పు దూరం అవుతూ ఉంటే నాకు అర్థమైంది తనపైన ప్రేమ అని. అప్పుని పెళ్లి చేసుకున్నాను, అప్పు నా భార్య అని అంటారు కళ్యాణ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.